రైట్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నా. నేడు ఏపీ కేబినెట్ భేటీ కానుంది. సీఎం చంద్రబాబు అధ్యక్షతన మంత్రివర్గం సమావేశం అవుతుంది. ఇందులో భాగంగా పలు కీలక అంశాలపై చర్చించనున్నారు. రాజధాని అమరావతి నిర్మాణ పనులపై అధికారులను సీఎం స్వయంగా అడిగి వివరాలను తెలుసుకోనున్నారు. సిఆర్డీఏ నిర్ణయాలకు ఆమోదముద్ర పడనుంది. అదేవిధంగా వన మహోత్సవం, యోగా డేపై చర్చించనున్నారు. నేడు ఏపీ కేబినెట్ భేటీ కానుంది. సీఎం చంద్రబాబు అధ్యక్షతన మంత్రివర్గం సమావేశం అవుతుంది. ఇందులో భాగంగా పలు కీలక అంశాలపై చర్చించనున్నారు. రాజధాని అమరావతి నిర్మాణ పనులపై అధికారులను సీఎం స్వయంగా అడిగి వివరాలను తెలుసుకోనున్నారు. సిఆర్డీఏ నిర్ణయాలకు ఆమోదముద్ర పడనుంది. అదేవిధంగా వన మహోత్సవం, యోగా డేపై కూడా చర్చించనున్నారు. నేడు ఏపీ కేబినెట్ భేటీకి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి క్రాంతి లైవ్లో అందిస్తారు. క్రాంతి, సీఎం చంద్రబాబు అధ్యక్షతన మంత్రివర్గ సమావేశానికి సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి క్రాంతి?
యశక్రి, ఈరోజు ఉదయం 11 గంటలకి సచివాలయంలోని మొదటి బ్లాక్ లో సీఎం చంద్రబాబు అధ్యక్షతన ఏపీ కేబినెట్ సమావేశం కానుంది. అంటే కేబినెట్ కి సంబంధించి ఇప్పటికే 9 ప్రధానమైన టేబుల్ అంశాలతో ఈ రోజు కేబినెట్ జరిగే అవకాశం కనిపిస్తుంది. ప్రతి నెల కూడా మొదటి గురువారం, అదేవిధంగా నాలుగో గురువారానికి సంబంధించి కేబినెట్ నిర్వహించాలని గతంలో నిర్ణయించిన నేపథ్యంలో తాజాగా మొదటి గురువారం ఈ రోజు కేబినెట్ నిర్వహిస్తున్నారు. ఈ కేబినెట్ లో కొన్ని కీలకమైన అంశాలపైన చర్చించే అవకాశం కనపడుతుంది. ముఖ్యంగా అమరావతికి సంబంధించి ఇప్పటికే అమరావతి ప్రధాని నరేంద్ర మోడీ చేతుల మీదుగా పునఃప్రారంభమైన నేపథ్యంలో దానికి సంబంధించిన టెండర్ల ప్రక్రియకి సంబంధించి పూర్తి స్థాయిలో టెండర్ల కంపెనీలకి సంబంధించి ఏవైతే దక్కించుకున్నాయో వాటికి సంబంధించి పనులు ప్రారంభించేందుకు ఆమోదం ఈ కేబినెట్ లో తెలిపే అవకాశం కనపడుతుంది. ముఖ్యంగా తీసుకుంటే అటు రాజధాని అమరావతికి సంబంధించిన నిర్మాణాల పైన కూడా ఈరోజు ప్రధానంగా కేబినెట్ లో చర్చ జరిగే అవకాశం కనబడుతుంది. ఇక అమరావతిలో నిర్మించే జిఏడి టవర్స్ కి సంబంధించి టెండర్లకు సంబంధించిన ఆమోదం అయితే ఈ రోజు కేబినెట్ లో చర్చ జరిగి దానికి సంబంధించి కూడా ఈ రోజు కేబినెట్ లో ఆమోదం తెలిపే అవకాశం కనబడుతుంది. ఇక హెచ్ఓడికి సంబంధించిన 4 టవర్స్లకి సంబంధించి ఈ రోజు కేబినెట్ లో చర్చించే అవకాశం కనపడుతుంది. దానికి సంబంధించి కూడా ఒక అంశం దీనికి సంబంధించి కూడా కేబినెట్ లో ఆమోదం లభించే అవకాశం కనపడుతుంది. ఇక అమరావతి రెండో దశలో 44,000 ఎకరాల భూ సమీకరణ చేయాలంటూ కూడా ప్రభుత్వం నిర్ణయించిన నేపథ్యంలో దానిపైన ఈరోజు ప్రధానంగా కేబినెట్ లో చర్చ జరిగే అవకాశం కనబడుతుంది. ఇప్పటికే కొంత వ్యతిరేకత వస్తున్న నేపథ్యంలో ఎందుకు ఈ 44,000 ఎకరాలు తీసుకోవాల్సి వస్తుంది, మళ్ళీ గతంలో ఏదైతే 2014లో ఏదైతే సమీకరించారో 33,000 ఎకరాలకి సంబంధించి దాన్ని ఏ రకంగా ప్రస్తుతం ఉపయోగిస్తారు, అదేవిధంగా భవిష్యత్తులో తీసుకోబోయి 44,000 ఎకరాలు ఎందుకు తీసుకోవాల్సి వస్తుంది అనేది కొంత కేబినెట్ లో దీనిపైన చర్చ జరిగే అవకాశం ఉంది. దానికి సంబంధించి కూడా ఈ రోజు కేబినెట్ లో ఆమోదం లభించే అవకాశం కనబడుతుంది. ఇక అమరావతిలో 5,000 ఎకరాలతో అంతర్జాతీయ విమానాశ్రయం నిర్మాణానికి సంబంధించి కూడా ఇప్పటికే చంద్రబాబు ప్రకటించిన నేపథ్యంలో దానికి సంబంధించి కూడా ఈ రోజు కేబినెట్ లో చర్చ జరిగే అవకాశం ఉంది. దానిపైన కూడా ఈ రోజు కేబినెట్ ఆమోదం తెలిపే అవకాశం కనపడుతుంది. ఇక 2,500 ఎకరాల్లో అంతర్జాతీయ స్థాయి స్పోర్ట్స్ కాంప్లెక్స్ కి సంబంధించి నిర్మించాలని ప్రభుత్వం భావిస్తున్న నేపథ్యంలో దానిపైన కూడా ఈ రోజు చర్చ జరిగి అది కూడా ఆమోదం తెలిపే అవకాశం కనబడుతుంది. ఇక మరొక 2,500 ఎకరాల్లో స్మార్ట్ ఇండస్ట్రీస్ కి సంబంధించిన నిర్మాణం చేపట్టాలని భావిస్తున్న నేపథ్యంలో దానికి సంబంధించి కూడా ఈ రోజు కేబినెట్ లో చర్చ జరిగి దానిపైన కూడా ఆమోదం తెలిపే అవకాశం కనబడుతుంది. ఇక వివిధ సంస్థలకి సంబంధించిన భూ కేటాయింపులకు సంబంధించి ఎవరైతే పారిశ్రామికవేత్తలు రాష్ట్రానికి వచ్చి పెట్టుబడులు పెడుతున్నారో ఆ పెట్టుబడుల అంశాలకి సంబంధించిన భూ కేటాయింపులు, దానికి సంబంధించిన అంశాలు, ఉద్యోగ కల్పన అంశాలకు సంబంధించి కూడా ఈ రోజు కేబినెట్ లో చర్చ జరిగి దానికి సంబంధించి కూడా కేబినెట్ ఆమోదం తెలిపే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక తల్లికి వందనం విధులకు సంబంధించి సూపర్ 6 లో ఏదైతే ప్రభుత్వం హామీ ఇచ్చిందో దానిలో తల్లికి వందనం ఈ ఏడాదికి సంబంధించి నిధులు విడుదలకి సంబంధించి ఈ రోజు కేబినెట్ లో చర్చ జరిగి దానికి ఈ ఆమోదం లభించే అవకాశం అయితే కనబడుతుంది. ఇక కూటమి సర్కార్ ఏర్పడి ఏడాది కావస్తున్న నేపథ్యంలో ఈ ఏడాది పాలన పైన ప్రత్యేకమైన చర్చ జరిగే అవకాశం కనబడుతుంది. ఈ చర్చలో కొంత కీలకంగా ఈ ఏడాది కాలంలో ప్రభుత్వం ఏం చేసింది, ప్రజలకి ఏ రకంగా సంక్షేమ పథకాలు అమలు చేసింది, దాంతోపాటు రాబోయే రోజుల్లో ఏ రకంగా అమలు చేయాలి, ఇక ప్రతిపక్షాలకు సంబంధించి అంటే వైసీపీ నుంచి వస్తున్న విమర్శలకి సంబంధించి ఏ రకమైన కౌంటర్లు ఇవ్వాలి, అదేవిధంగా ప్రజలకి ఏ రకంగా ప్రభుత్వ పాలన చేరవేయాలి అనే అంశాలపైన ప్రధానంగా ఈ రోజు కేబినెట్ లో చర్చించే అవకాశం కనబడుతుంది. ఇక దానిపైన కూడా ప్రధానమైన చర్చ జరిగే అవకాశం కనబడుతుంది ఈ రోజు కేబినెట్ లో. ఇక జూన్ 21న వైజాగ్ లో జరిగే అంతర్జాతీయ యోగా డేకి సంబంధించి కూడా కేబినెట్ లో చర్చ జరిగే అవకాశం కనబడుతుంది. ఎందుకంటే ఇప్పటికే నెల మొత్తం కూడా యోగా దినంగా ప్రకటించి యోగా ప్రతిరోజు చేయాలంటూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న కార్యక్రమాలకి సంబంధించి జూన్ 21న అంతర్జాతీయ యోగా డేని పురస్కరించుకుని పెద్ద ఎత్తున విశాఖలో జరుగుతున్న కార్యక్రమానికి దాదాపు 5 లక్షల మందితో నిర్వహించాలని ప్రభుత్వం భావిస్తున్న నేపథ్యంలో దానికి సంబంధించిన ఏర్పాట్లు కావచ్చు, జన సమీకరణ కావచ్చు, ఇతర అంశాలపైన ప్రధాని నరేంద్ర మోడీ వస్తున్న నేపథ్యంలో దానికి తగ్గ ఏర్పాట్లన్నిటి కూడా దానిపైన కూడా చర్చించే కేబినెట్ లో అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక పూర్తి స్థాయిలో ఈ అంశాలతో పాటు ఈ ప్రభుత్వం ఏర్పడి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏడాది కావస్తున్న నేపథ్యంలో ఈ ఏడాది కాలంలో మంత్రులకు సంబంధించిన పనితీరు దానికి సంబంధించి కూడా ఈ కేబినెట్ లో చర్చించే అవకాశం కనపడుతుంది. ఏ మంత్రుల పనితీరు అంశం పైన కూడా ఈ రోజు కేబినెట్ లో ప్రధానంగా చర్చించే అవకాశం కనపడుతుంది. ఇక 17 మంది జీవిత ఖైదీ పడిన ఖైదీలకి సంబంధించి సత్ప్రవర్తన కారణంగా రిలీఫ్ చేసేందుకు కేబినెట్ లో ఆమోదం తెలిపే అవకాశం కనపడుతుంది. దీనికి సంబంధించి కూడా చర్చ జరిగి దానికి సంబంధించి కూడా ఈ రోజు కేబినెట్ లో ఆమోదం తెలిపే అవకాశం కనబడుతుంది. ఇక 248 ఎస్పీఎఫ్ కానిస్టేబుల్ పోస్టుకు సంబంధించి హెడ్ కానిస్టేబుల్ గా ప్రమోట్ చేస్తూ కేబినెట్ లో నిర్ణయం తీసుకునే అవకాశం కనబడుతుంది. దీనిలో భాగంగా పూర్తి స్థాయిలో అటు ఈ కేబినెట్ లో దానికి సంబంధించి కూడా చర్చ జరిగి ఆమోదం తెలిపే అవకాశం కనబడుతుంది. మొత్తంగా 9 ప్రధానమైన అంశాలతో ఈ రోజు కేబినెట్ అయితే జరగనుంది. దాంతోపాటు ఇతర అంశాలకు కూడా కేబినెట్ లో ప్రాధాన్యం లభించి కొన్ని ముఖ్యమైన అంశాలకి ఈ రోజు కేబినెట్ లో ఆమోదం లభించే అవకాశం ఉంది. ముఖ్యంగా అమరావతి రాజధాని నిర్మాణ పనులకి సంబంధించి, అదేవిధంగా హెచ్ఓడి కావచ్చు, దానికి సంబంధించి 4 టవర్స్, అదేవిధంగా జిఏడి టవర్స్ కి సంబంధించి ఆమోదం అయితే తెలిపే అవకాశం కనబడుతుంది. పూర్తి స్థాయిలో ఏడాది ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది కావాల్సిన నేపథ్యంలో దానిపైన కూడా ప్రధానంగా చర్చ జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. చక్రి,
అయితే క్రాంతి, సిఆర్టీ నిర్ణయాలకు ఆమోదముద్ర పడే అవకాశం ఉందా? అదేవిధంగా వన మహోత్సవం కార్యక్రమం విధి విధానాలపైన కూడా చర్చ జరిగే అవకాశం ఉంది ఈరోజు కేబినెట్ మీటింగ్లో. క్రాంతి,
వాటి పైన కూడా చర్చ జరిగి ఇప్పటికే అమరావతిలో నిర్మాణ వేగం అనేది కొంత పెరిగిన నేపథ్యంలో దానికి సంబంధించి ఇప్పటికే చెప్పిన విధంగా అటు హెచ్ఓడి టవర్ కావచ్చు, జిఏడికి సంబంధించిన టవర్ కావచ్చు, ఇతర కన్స్ట్రక్షన్ కి సంబంధించి పూర్తి స్థాయిలో సిఆర్డీ ఆమోదం తెలిపిన వాటి కూడా ఈ రోజు క్యాబినెట్ ముందుకు రానున్నాయి. క్యాబినెట్ లో కూడా వాటిపైన చర్చించి వాటి కూడా ఆమోదం తెలిపే అవకాశం కనపడుతుంది. ఇక వనమహోత్సవానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఇటు వనమహోత్సవం సంబంధించి కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానిపైన కూడా ఈ రోజు కేబినెట్ లో చర్చ జరిగి రాష్ట్ర వ్యాప్తంగా హరిత విప్లవం అనేది ఒకటి రావాలంటూ కూడా ప్రభుత్వం భావిస్తున్న నేపథ్యంలో దీనికి సంబంధించి కూడా ఈ రోజు కేబినెట్ లో చర్చ జరిగి దానిపైన కూడా ప్రధానంగా ఆమోదం అయితే లభించే అవకాశం కనపడుతుంది. పూర్తి స్థాయిలో ఈ రోజు కేబినెట్ కి సంబంధించి ప్రధానమైన అంశాలు అటు అమరావతి రాజధాని కావచ్చు, రాజధానిలో నిర్మాణ పనులకు సంబంధించిన ఆమోదాలు కావచ్చు, అదేవిధంగా ఏదైతే ప్రభుత్వం ఏర్పడి ఏడాది కావచ్చు, ఆ ఏడాది పాలనకి సంబంధించిన అంశం వీటన్నిటిపైన కూడా కొంత ప్రధానంగా చర్చ జరిగే అవకాశం కనపడుతుంది. వీటికి కూడా ఆమోదం జరిగే అవకాశం ఉంది. తర్వాత కేబినెట్ కి సంబంధించిన ముఖ్యమైన అంశాలు పూర్తయిన తర్వాత ప్రధానంగా ఏదైతే రాజకీయ అంశాలకు సంబంధించి కూడా చర్చ జరిగే అవకాశం కనపడుతుంది. ఈ రోజు వైసీపీ అటు వెన్నుపోటు దినంగా కూడా ఒక కార్యక్రమం నిర్వహిస్తుంది. దాంతోపాటు ప్రభుత్వానికి సంబంధించి అటు జనసేన పార్టీకి సంబంధించి కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం కావాల్సిన నేపథ్యంలో సంక్రాంతి
కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం కావాల్సిన నేపథ్యంలో సంక్రాంతి, దీపావళికి సంబంధించిన రెండు పండుగలకు సంబంధించి ఒకేసారి ఈ రోజు జరుపుకోవాలి. అంటే కూటమి ప్రభుత్వ పాలన ఏ రకంగా ఉందో ప్రజలకు వివరించాలంటూ కూడా జనసేన పిలుపునిచ్చిన నేపథ్యంలో ఒక పక్క పోటాపోటీగా రెండు పార్టీలకి సంబంధించి కూడా కార్యక్రమాలు నిర్వహిస్తున్న నేపథ్యంలో ఈ ఏడాది పూర్తికి సంబంధించి ఏ రకంగా నిర్వహించాలి అనే అంశాలపైన కూడా ఈ రోజు రాజకీయపరమైన చర్చ కేబినెట్ జరిగిన తర్వాత జరిగే అవకాశం ఉంది. ప్రజలకి ఈ కూటమి పార్టీకి సంబంధించి అంటే కూటమి పార్టీ ఏర్పడిన తర్వాత ఏ రకమైన ప్రజలకి పాలన అందించింది, పథకాలు ఏ రకంగా ప్రజలకి అందించాము, కాబట్టి దానికి సంబంధించి అటు ప్రతిపక్షంగా ఉన్న ఏదైతే వైసీపీ నుంచి ఏ రకమైన విమర్శలు వస్తున్నాయి, దాన్ని ఏ రకంగా తిప్పుకొట్టాలి, ఇలాంటి ముఖ్యమైన అంశాలన్నీ కూడా ఈ రోజు కేబినెట్ అనంతరం రాజకీయపరమైన చర్చ జరిగే అవకాశం కనబడుతుంది. దానిలో కొన్ని కీలకమైన నిర్ణయాలు కూడా తీసుకునే అవకాశం కనబడుతుంది. పూర్తి స్థాయిలో ఈ రోజు 11 గంటలకు ప్రారంభమయ్యే కేబినెట్ తర్వాత కొన్ని కీలకమైన అంశాలు, టేబుల్ అంశాలతో ఈ రోజు కేబినెట్ జరిగే అవకాశం అయితే ఉంది. Chakri.
Right, thank you Kranti. Sircilla జిల్లా వేములవాడ రాజన్న ఆలయంలో అవినీతి భాగోతం వెలుగులోకి వచ్చింది. ఏడుగురిపై చర్యలకు దేవాదాయ శాఖ సిద్ధమైంది. ఆలయ కార్యనిర్వహణ అధికారిపై కూడా చర్యలు తీసుకుంటున్నట్లుగా సమాచారం. గతేడాది రాజన్న ఆలయంలో ఏసీబీ తనిఖీలు చేపట్టింది. ప్రసాదాల తయారీ విక్రయశాలలో అవినీతి జరిగినట్లుగా గుర్తించారు. దీంతో ఏసీబీ నివేదిక ఆధారంగానే దేవాదాయ శాఖ చర్యలు చేపట్టింది. ఇక దేవాదాయ శాఖ చర్యలతో అధికారులు ఆందోళన చెందుతున్నారు. సిరిసిల్ల జిల్లా వేములవాడ రాజన్న ఆలయంలో అవినీతి బాగోతం వెలుగులోకి వచ్చింది. ఏడుగురిపై చర్యలకు దేవాదాయ శాఖ సిద్ధమైంది. ఆలయ కార్యనిర్వహణ అధికారిపై కూడా చర్యలు తీసుకుంటున్నట్లుగా సమాచారం. గతేడాది రాజన్న ఆలయంలో ఏసీబీ తనిఖీలు చేపట్టింది. ప్రసాదాల తయారీ విక్రయశాలలో అవినీతి జరిగినట్లుగా గుర్తించారు. దీంతో ఏసీబీ నివేదిక ఆధారంగానే దేవాదాయ శాఖ చర్యలు చేపట్టింది. ఇక దేవాదాయ శాఖ చర్యలతో అధికారులు ఆందోళన చెందుతున్నారు. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కిషోర్ ఫోన్లైన్ అందిస్తారు. కిషోర్,
వేములవాడ రాజన్న ఆలయంలో లడ్డు విక్రయాలకు సంబంధించి అవినీతి జరిగిందంటూ గతంలో ఏసీబీ ఆకస్మిక దాడులు చేసింది. గత ఏడాది ఆగస్టులో ఆకస్మికంగా దాడులు నిర్వహించి దానికి సంబంధించిన రికార్డులు స్వాధీనం చేసుకుంది. అటు లడ్డు తయారీ గోదాంతో పాటు విక్రయాలకు సంబంధించి పూర్తి స్థాయి రికార్డులను స్వాధీనం చేసుకుంది. ఆ రికార్డుల స్వాధీనం ప్రకారం చాలా వరకు అవినీతి జరిగింది. లడ్డు పంపిణీలో కావచ్చు, అటు లడ్డు తయారీలో కావచ్చు, అక్రమాలకు పాల్పడ్డారు సిబ్బంది అంటూ కూడా పూర్తి స్థాయిలో ఒక నివేదికను కూడా రాష్ట్ర ప్రభుత్వానికి సమర్పించింది. దానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం దేవాదాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ దీనిపై శాఖాపరమైన చర్యలు తీసుకోవాలంటూ కూడా ఆదేశాలు జారీ చేశారు. ప్రస్తుతం ఆ ఫైల్ అనేది ఇప్పుడు దేవాదాయ కమిషన్ చేరింది. దేవాదాయ కమిషనర్ ఖచ్చితంగా ఈ ఎవరైతే శాఖపరమైన చర్యలు తీసుకోవాలంటున్నారో వారందరిపై చర్యలు తీసుకోవాలంటూ కూడా ఆదేశాలు జారీ చేశారు. ముఖ్యంగా వేములవాడకు సంబంధించి ఈవోతో పాటు మరో 7 సిబ్బందిపై కూడా శాఖపరమైన చర్యలకు రంగం సిద్ధమైందనే చెప్పవచ్చు. లడ్డు విక్రయాల్లో అవినీతి ఆరోపణలు ఉన్న నేపథ్యంలో భారీగా అవినీతి ఆరోపణలు అలాగే చాలా వరకు కూడా గోల్మాల్ జరిగినట్టు కూడా ఏసీబీ దాడుల్లో వెల్లడించడం జరిగింది. ఈ నివేదికలో కూడా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించింది. ఈ నేపథ్యంలోనే అటు ఈవోతో పాటు ఆలయ ఈవోతో పాటు మిగతా 7 సిబ్బందిపై శాఖపైన చర్యలు తీసుకునేందుకు సిద్ధమవుతుండడంతో అటు అధికారులతో పాటు వేములవాడ ఆలయ సిబ్బందిలో కూడా గుండెల్లో గుబులు రైలు పరిగెడుతున్నాయని చెప్పవచ్చు. అయితే ముఖ్యంగా లడ్డు తయారీతో పాటు విక్రయాలకు సంబంధించి భారీగా అవినీతి ఆరోపణలు ఉన్నట్టు గతంలో కూడా చాలా వరకు కూడా బయటపడింది. ఈ నేపథ్యంలోనే ఏసీబీ ఆకస్మిక తనిఖీలు నిర్వహించింది. ఆ రికార్డులను కూడా స్వాధీనం చేసుకుని దేవాదాయ కమిషన్ కు సమర్పించింది. ఈ నేపథ్యంలోనే పూర్తిగా ఈవోతో పాటు మరో 7 పై కూడా శాఖపరమైన చర్యలు తీసుకునేందుకు సిద్ధమైనట్టు కూడా తెలుస్తుంది. ఈ నెల 2వ తేదీన ఆ శాఖపరమైన చర్యలు తీసుకోవాలంటూ కూడా దేవాదాయ కమిషనర్ కు ఆదేశాలు అందడం జరిగింది. అయితే మరో 2 రోజుల్లో పూర్తి స్థాయిలో ఆలయ ఈవోతో పాటు మిగతా సిబ్బంది పైన సస్పెండ్ చేస్తారా, ఇంకా ఎలాంటి చర్యలు చేపడతారనేది ఒక టెన్షన్ గా మారిందని చెప్పొచ్చు. ఆలయ సిబ్బంది ఈ నేపథ్యంలోనే ఆందోళనకు గురవుతున్నట్టు కూడా తెలుస్తుంది.
అయితే కిషోర్, ప్రసాదాల తయారీ విక్రయశాలలో అవినీతి జరిగినట్లు ఏసీబీ నివేదిక ఆధారంగానే దేవాదాయ శాఖ చర్యల నేపథ్యంలో ఇక దేవాదాయ శాఖ చర్యలతో అధికారులు ఏమంటున్నారు?
అయితే చాలా వరకు కూడా ఆలయ సిబ్బంది మాత్రం ఆందోళన చెందుతున్నట్టు కూడా తెలుస్తుంది. మేము ఎలాంటి తప్పులు చేయలేదంటూ కూడా సిబ్బంది చెప్తూ వస్తున్నారు. అయినప్పటికీ కూడా ఆలయకు సంబంధించి లడ్డు తయారీకి సంబంధించి ఏదైతే లడ్డుతో వాడే డాల్డా కావచ్చు, బొంది కావచ్చు, తేనె, నెయ్యి వంటి వాటిలో అవినీతి ఆరోపణలు ఉన్నాయి. ఆ రికార్డులను మించి స్థాయికి మించి ఎక్కువ రేట్లో డబ్బులు రాశారు. అలాగే ఆ క్రెడిట్ డెబిట్ సంబంధించి కూడా గోల్మాల్ జరిగింది. అదే లెక్కల్లో కూడా గోల్మాల్ జరిగింది. అలాగే విక్రయాల్లో తప్పులు తక్కువ జరిగినట్టు, ఎక్కువ అమ్మకాలు జరిగినట్టు కూడా రికార్డులు స్వాధీనం చేసుకున్న ఏసీబీ పూర్తి స్థాయిలో 7 సిబ్బంది ప్రమేయం ఉంది. అలాగే ఆలయ ఈవో పరిధిలోనే ఈ లడ్డుకు సంబంధించిన అవినీతి ఆరోపణలు ఉన్నాయంటూ కూడా నివేదిక సమర్పించి ఈ నేపథ్యంలోనే దేవాదాయ కమిషనర్ ఈ నెల 2వ తేదీ నాడు వారిపై శాఖపరమైన చర్యలు తీసుకోవాలంటూ కూడా ప్రిన్సిపల్ సెక్రటరీ నుంచి ఆదేశాలు అందినట్టు కూడా తెలుస్తుంది. అయితే వారిని సస్పెండ్ చేస్తారా, అయితే వేరే ప్రాంతాలకు బదిలీ చేస్తారనేది కొంత ఆందోళన సిబ్బందిలో ఆందోళన కలుగుతుందని చెప్పవచ్చు. అయితే తాము ఎలాంటి తప్పు చేయలేదంటూ కూడా ఆలయ సిబ్బంది చెప్తూ వస్తున్నారు.
Right, thank you Kishore.
కలియుగ దైవం నిత్యం వేల సంఖ్యలో సందర్శించే పవిత్ర పుణ్యక్షేత్రం గోవింద నామాలతో మారుమ్రోగే శేషాద్రి నిలయం. ఆ దేవదేవుడు శ్రీ మహావిష్ణువే శ్రీ వెంకటేశ్వరునిగా కొలువైన అనంత నిలయం తిరుమల. విశ్వవ్యాప్తంగా వచ్చే భక్తుల రక్షణార్థం టీటీడీ అనేక భద్రతా ప్రమాణాలను పాటిస్తూ కట్టుదిట్టమైన చర్యలు చేపడుతుంది. మాన్యువల్, టెక్నికల్, సీసీ కెమెరా వంటి అధునాతన టెక్నాలజీ సాయంతో మూడంచెల భద్రతా ప్రమాణాలను టీటీడీ అమలు చేస్తూ వస్తుంది. అలాంటి తిరుమలలో తరచుగా అధికారుల వైఫల్యాలు వెలుగు చూస్తున్నాయి. దీనికి విజిలెన్స్ అధికారుల అలసత్వమే కారణమన్న విమర్శలు వినిపిస్తున్నాయి. తరచూ అపచారాలు జరుగుతున్న విజిలెన్స్ అధికారులపై చర్యలు ఎందుకు తీసుకోవడం లేదన్న ప్రశ్నలు ఒకవైపు తలెత్తుతున్నాయి.
పవిత్రమైన పుణ్యక్షేత్రం, కోట్లాది భక్తుల ఆరాధ్య దైవం వెంకటేశ్వరుడు కొలువైన తిరుమలలో తరచూ వివాదాస్పద సంఘటనలు జరుగుతున్నాయి. దేశంలో మరే ఆలయంలో లేని విధంగా భద్రత శ్రీవారి ఆలయం సొంతం. 2000కు పైగా సీసీ కెమెరాలతో నిత్యం మానిటరింగ్ చేస్తూ వస్తుంది టీడీపీ నిఘా విభాగం. అగ్నిమాపక దళాలు సైతం తిరుమలలో ఉండడం విశేషం. వాస్తవానికి తిరుమలలో చిన్న చిన్న ఘటనలు చోటు చేసుకున్న కోట్లాది హిందువుల మనోభావాలు దెబ్బతినేలా ఉంటాయి. అందుకే తిరుమల అంశం చాలా సున్నితమైనది. ఎంతో పటిష్టమైన వ్యవస్థ ఉన్న తిరుమలలో తరచూ అనేక ఘటనలు చోటు చేసుకోవడం తీవ్ర ఆందోళన కలిగిస్తోంది. లడ్డూ ప్రసాదం మొదలుకొని చెప్పులు ధరించడం, డ్యాంలో బోటింగ్, క్యూ లైన్లలో రీల్స్ చేయడం, ఆలయంలోకి కెమెరాలు, ఫోన్లు తీసుకెళ్లడంతో పాటు ఆలయంపై విమానాలు తిరుగుతుండడం తరచూ జరుగుతున్నాయి. వైకుంఠ ఏకాదశికి సంబంధించిన టైం స్లాట్ టోకెన్స్ జారీ ప్రక్రియ సమయంలో భారీ తొక్కిసలాట ఘటన చోటు చేసుకుంది. ఈ ఘటన అప్పట్లో తీవ్ర కలకలం రేపింది. తొక్కిసలాట ఘటనకు ముందే అనేక ఘటనలు తిరుమలలో చోటు చేసుకున్నాయి. అలిపిరి టోల్ గేట్ వద్ద తిరుమలలోనూ గత 2 ఏళ్లుగా తరచూ భద్రతా వైఫల్యాలు సంభవిస్తున్నాయి. 2023 జనవరి మాసంలో సర్వే కోసం తిరుమలకు వచ్చిన ఓ సంస్థ సిబ్బంది ఆలయంపై డ్రోన్ ఎగురేసి ఆ వీడియోను సోషల్ మీడియాలో వైరల్ చేశారు. ఈ ఘటన మరొక ముందే 2023 మేలో తమిళనాడుకు చెందిన ఓ యువకుడు ఏకంగా శ్రీవారి ఆలయంలోకి మొబైల్ ఫోన్ తీసుకెళ్లి ఆనంద నిలయాన్ని వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టారు. ఎక్స్ ఆర్మీకి చెందిన అసోం వ్యక్తి తిరుమల ఘాట్ రోడ్ లో డ్రోన్ ఎగరవేసి తీవ్ర కలకలం రేపాడు. జనవరి 17న కడప వాసులు ఎగ్ బిర్యానీ తిరుమలకు తెచ్చి బహిరంగంగా తిన్న ఘటన కలకలం రేపింది. ఇటీవల అటవీ శాఖకు చెందిన వ్యక్తులు టీటీడీ అనుమతి లేకుండా, భద్రతా సిబ్బందికి తెలియకుండా పడవలనే తిరుమలకు తీసుకెళ్లి పాప వినాశనం రిజర్వాయర్ లో బోటింగ్ ట్రయల్స్ కూడా చేశారు. అలాగే బీసీవై పార్టీ అధినేత రామచంద్ర యాదవ్ స్వామీజీలతో కలిసి తిరుమలలో ధర్నా చేయడం కలకలం రేపింది. గత నెల 15న రాజస్థాన్ కు చెందిన యూట్యూబర్ అనుష్మాన్ తరేజా శ్రీవారి ఆలయంపై 10 నిమిషాల పాటు డ్రోన్ ఎగరేసి వీడియో చిత్రీకరించారు.
అలిపిరి టోల్ గేట్ వద్ద భద్రతా సిబ్బంది తనిఖీల సందర్భంగా డ్రోన్లను గుర్తించకపోవడం ఆందోళన కలిగిస్తోంది. ఇక ఈ ఏడాది మార్చి 31న రంజాన్ రోజు తిరుపతి సింగాలగుంటకు చెందిన అజ్మత్ ఖాన్ అనే వ్యక్తి అలిపిరి టోల్ గేట్ VIP line లో బైక్ మీద భద్రతా సిబ్బంది ఆపినా ఆగకుండా తిరుమలకు దూసుకెళ్లాడు. ఈ నెల 22న తమిళనాడుకు చెందిన అబ్బాస్ అనే ఓ ముస్లిం వ్యక్తి క్షేత్ర సమీపంలో నమాజ్ చేయడంతో అతనిపై కేసు నమోదు చేసిన పోలీసులు అతని కోసం గాలింపు చర్యలు చేపట్టారు. అక్కడే ఫోటోగ్రాఫర్ గా జీవనోపాధి పొందుతున్న గోవర్ధన్ అబ్బాస్ కు అవాస్తవాలు చెప్పి నమాజ్ చేసుకోవడం తప్పు కాదని చెప్పినట్లు పోలీసు విచారణలో తేలింది. దీంతో గోవర్ధన్ ఫోటోగ్రాఫర్ లైసెన్స్ సీజ్ చేసి కేసు నమోదు చేశారు పోలీసులు. ఇవే కాకుండా తరచూ అన్యమత స్టిక్కర్లను తిరుమలకు అనేక వాహనాలు వస్తున్నాయి. అలిపిరి తనిఖీ కేంద్రం వద్ద క్షుణ్ణంగా తనిఖీ చేసి పంపాల్సిన విజిలెన్స్ సిబ్బంది కొంత అలసత్వం వ్యవహరిస్తూ తనిఖీల్లో లోపం కారణంగా తరచూ ఇలాంటి ఘటనలు చోటు చేసుకోవడం గమనార్హం. ఇక కమాండ్ కంట్రోల్ రూమ్ లో విధులు నిర్వహించే సిబ్బంది సైతం తిరుమలలో అణువణువు క్షుణ్ణంగా పరిశీలించాల్సి ఉంటుంది. కానీ కమాండ్ కంట్రోల్ రూమ్ లో సిబ్బంది వ్యవహరించే తీరు సైతం విమర్శలకు తావిస్తోంది. టీటీడీతో పాటు తిరుమలకు వచ్చే భక్తులు సైతం స్వీయ నియంత్రణ పాటించాల్సిన అవసరం ఉంది. తిరుమలలో చేయకూడని పనులు ఏవి, చేయాల్సిన పనులు ఏంటనేవి ముందుగా తెలుసుకోవాలి. అన్యమత ప్రార్థనలు, అన్యమత అర్చన వ్యవహారాలు తిరుమలలో నిర్వహించడం నిషిద్ధం. ఇక సుదూర ప్రాంతాల నుండే వచ్చే భక్తులకు అలిపిరి వద్దనే తిరుమలలో చేయాల్సిన పనులు, చేయకూడని పనులు అంటూ సూచిక బోర్డులు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. అలిపిరి తనిఖీ కేంద్రంలో సైతం ఆడియో టేప్ ద్వారా భక్తులకు తిరుమలలో పాటించాల్సిన నిబంధనలు వివరిస్తే బాగుంటుందని భక్తుల భావన. తిరుమల టీటీడీ మాత్రమే కాదు, ఆ దేవదేవుని ఆరాధ్య దైవంగా భావించే ప్రతి ఒక్క భక్తుడిదని శ్రీవారి భక్తులు చెబుతున్నారు. టీటీడీ మాత్రమే కాకుండా శ్రీవారి భక్తులు సైతం తిరుమలలో బాధ్యతాయుతంగా మెలిగితేనే ఇలాంటి ఘటనలు పునరావృతం కావని నిపుణుల అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.
మంచిర్యాల జిల్లాలో రైతులు, మత్స్యకారులు ఆందోళన బాటపట్టారు. ఇటిక్యాల చెరువు అన్యక్రాంతం అవుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. రియల్ ఎస్టేట్ వ్యాపారులు కబ్జాలకు పాల్పడుతున్నారంటూ ఆరోపిస్తున్నారు. సమస్యను అధికారుల దృష్టికి తీసుకెళ్లినా పట్టించుకోవడం లేదని రైతులు, మత్స్యకారులు వాపోతున్నారు. ఇప్పటికైనా చెరువు కబ్జా కాకుండా అధికారులు చర్యలు తీసుకోవాలంటున్న మత్స్యకారులతో మా ప్రతినిధి Arun Kumar face to face.
ఎంతో మంది రైతులకు, మత్స్యకారులకు జీవనాధారంగా నిలిచినటువంటి ఇటిక్యాల పెద్ద చెరువు ఇవాళ అన్యాక్రాంతమవుతుందని మత్స్యకారులు, రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కొంతమంది రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఏదైతే FTL buffer జోన్లలో మట్టి నింపుతూ చెరువును పూడుస్తున్నారని అయితే మత్స్యకారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళు అక్కడ మట్టి నింపడంతో కూడా తమ జీవనాధారాన్ని కోల్పోతున్నామని అయితే వీళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితికి. చెప్పండి బ్రదర్, ఏంది అసలు ప్రధానంగా ఎటువంటి సమస్యను ఎదుర్కొంటా ఉన్నారు? అధికారుల దృష్టికి తీసుకెళ్ళినా నిజంగా కూడా ఇదంతా ఎంతవరకు చెరువు ఉంటుంది, ఇప్పుడు ఎంతవరకు కబ్జా అయిపోయింది?
చెరువు ఆయకట్టు 100 ఎకరాలు. 100 ఎకరాలు అంటే ఇప్పటికీ 50-60 ఎకరాలు కబ్జా అయిపోయింది. అది గత 10 సంవత్సరాల నుండి కబ్జాలు జరుగుతున్నాయి. మన తెలంగాణ వచ్చినప్పటి నుండి ఇప్పుడు ఈ రాజకీయ నాయకులందరూ కుమ్మక్కై ఈ చెరువు ఒకప్పుడు సినిమా టాకీస్ దగ్గరికి వాటర్ వెళ్ళేటి, ఇదంతా లేదు. ఇప్పుడు మనం ఉన్న జాగా సుతా ఇది మొత్తం పోసిన మట్టే. వీళ్ళు ఏం చేసిండు, ఈ పర్మిషన్ అని తీసుకొని ఆ కాలువను మొత్తం ఊడిపేసిండు. ఈ కాలువ లేకపోతే వాటర్ ఎక్కడికి వస్తాయి మనకు? వాటర్ రావు, చెరువు నిండది, కింద వాయకట్టు ఉండదు, మాకు ఉపాధి ఉండదు. మేము ఎట్లా బతుకుడు ఎట్లా? అది మా పోరాటం. ఏంటంటే మేము కోరుకునేది ఇంకా కలెక్టర్ గారిని, ఆర్డీఓని, ఇరిగేషన్ను, అయ్యా మీరేమైనా ఉంటే మాకు ఎఫ్టీఏలే కానీ బఫర్ జోనే కానీ మాకు నిర్ణయించి మా హద్దులు మీరే పెట్టండి, పెట్టి వీడికి హద్దు అంటే మేము దేనికైనా కానీ రెడీ.
మీరు ఎటువంటి ఇబ్బంది పడుతున్నారు? అసలు ఏంది నిజంగా కూడా ఇంతవరకు కూడా ఇంత ప్రాబ్లం అనేది ఫేస్ చేస్తా ఉన్నారు చాలా రోజుల నుంచి. స్థానికంగా కూడా ఎవరన్నా మీకు సాయం అంటే ఏదన్నా అంటే మీకు మద్దతుగా నిలిచేటువంటి ప్రయత్నం జరిగిందా? నిజంగా మరి అధికారుల దృష్టికి తీసుకెళ్ళే న్యాయం చేసేటువంటి ప్రయత్నం చేయడం లేదని మీరు అంటున్నారు. అసలు ఏం కావాలనుకుంటున్నారు?
ఈ గత 10 సంవత్సరాల నుంచి తెలంగాణ ఆవిర్భావం జరిగినప్పటి నుంచి మేము ఈ చెరువు కోసం పోరాటం చేస్తున్నాము. అప్పటి నుంచి కబ్జాలు మొదలైనవి. దాని గురించి మేము కలెక్టర్ దగ్గరికి కానీ, ఎంఆర్ఓ దగ్గరికి కానీ, ఆర్డీఓ దగ్గర కానీ, మళ్ళీ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కానీ ప్రతి జాగాకు పోయి ప్రతి జాగాలో మేము అప్లికేషన్స్ దరఖాస్తులు పెట్టుకుంటూ వచ్చినాం. అప్పటి కలెక్టర్లు కొంచెం మాకు సహకరించిండ్రు, కొంచెం సర్వే కూడా చేసిండ్రు. కానీ ఆ సర్వే చేసే క్రమంలో వీళ్ళు శిఖం మాత్రమే కొలువనిచ్చిండ్రు. ఎఫ్టీఎల్ పెట్టే క్రమంలో వీళ్ళు రియల్ ఎస్టేట్ అధికారులు అడ్డుకొని దీని వాళ్ళను అడ్డుకొని గొడవ చేసి వాళ్ళను పంపించడం జరిగింది. మళ్ళీ అప్పటి నుంచి మళ్ళీ ఇప్పటి వరకు దాకా వాళ్ళు మళ్ళీ సర్వేకు రాలేదు. ఈ చెరువు శిఖం నుంచి తీసి ఎఫ్టీఎల్లో పోతాను. పోతే ఇప్పుడు ఈ ఎఫ్టీఎల్ మట్టి ఎప్పుడు తీసేస్తారు? అంటే ఈ చెర్ల మట్టి తీసే చెరువును కబ్జా చేస్తాను. ఇంతకు ముందు కొంచెం భయం ఉండేది, కానీ ఇప్పుడు భయం అనేది లేకుండా పోయింది. మరి వాళ్ళు ఏం సర్వే చేసిండ్రు, ఏం చేసిండ్రు, ఎక్కడ ఏం చేసిండ్రు, మాకైతే ఎలాంటి రిపోర్ట్ లేదు, మాకు ఎలాంటి రికార్డు కూడా మాకు ఇయ్యలేదు.
దీనికి సంబంధించి చెరువు పరిరక్షణ కమిటీ చైర్మన్ అధ్యక్షులు గారు ఉన్నారు శ్రీనివాస్. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుంటారు. చెప్పండి, నిజంగా ఇలా సమస్యను మీరు ఎంతమంది అధికారుల దృష్టికి తీసుకెళ్ళినని చెప్తున్నారు, తీసుకెళ్తే అసలు అధికారుల నుంచి ఎటువంటి రెస్పాన్స్ ఉన్నది? అధికారులు స్పందించకపోవడానికి కారణం ఏంటంటారు?
ఈ యొక్క రియల్ ఎస్టేట్ కాబట్టి వాళ్ళకు వత్తాసు పలుకుతూ మాకు ఎలాంటి ఎప్పుడు కానీ ఎప్పుడు సాయం చేయలేదు. అదే కలెక్టర్ గారు కూడా ఇంతకుముందు కలెక్టర్ గారు ఇప్పుడు కలెక్టర్ గారు అన్నట్టు అన్నసంధానం ఉన్నది. ఈ యొక్క కలెక్టర్ గారు మమ్మల్ని బెదిరించి మీతోటి ఏంది, మీకేమైతుంది, మేము మట్టి తీసుకపోతే దాన్ని ఆరినాక తీసుకుపోతాం. అయ్యా కలెక్టర్ గారు, ఎప్పుడైతే నెల రోజుల కింద మీరు అన్నారో అప్పుడు తీసినప్పుడు పచ్చి ఉండే, ఇంకా వర్షాలు తుఫాన్లు వడ్డ కొద్దీ ఇంకా అది ఎండుతుందా, లేకపోతే థర్మాకోల్ సీట్ లెక్కలు అల్క అయినాక మీ కారణం మీరు వయసుకపోయి వేరే కాడ పోతారా, ఇంకెప్పుడు మీరు దీన్ని స్పందించినప్పుడు తక్షణమే వచ్చి ఇక్కడికి వచ్చి ఈ యొక్క మట్టిని వెంటనే తీపియాల్సిందిగా మా యొక్క కోరిక.
ఇప్పటికైనా కూడా అధికారులు స్పందించి ఏదైతే ఎఫ్టీఎల్ బఫర్ జోన్లను, శాశ్వత బఫర్ జోన్లను, ఎఫ్టీఎల్ ఏదైతే శాశ్వతంగా పరిష్కారం చూపాలని, లేదంటే కూడా అధికారులు స్పందించకపోయి తమకు న్యాయం చేయకపోతే పై స్థాయి అధికారుల వద్ద కూడా వెళ్లుదామనైతే వీళ్ళు అధికారులను హెచ్చరిస్తున్నటువంటి పరిస్థితి. కెమెరా పర్సన్ సతీష్తో అరుణ్ కుమార్, rajnews, Laxmipeta, Mancherial జిల్లా.
అలంపూర్ ఎమ్మెల్యే విజయుడును కలవడంపై టీపీసీసీ క్రమశిక్షణ కమిటీ చైర్మన్ ఎంపీ మల్లు రవి వివరణ ఇచ్చారు. ఆవిర్భావ దినోత్సవ వేడుకలో ప్రజాప్రతినిధులు అందరూ పాల్గొనడంతో ఎమ్మెల్యే విజయుడు మర్యాదపూర్వకంగా తన ఇంటికి ఆహ్వానించారని మల్లు రవి తెలిపారు. ఎమ్మెల్యే విజయుడితో ఎటువంటి రాజకీయపరమైన చర్చ జరగలేదని ఎంపీ మల్లు రవి చెప్పారు. కొందరు అపోహలు వ్యక్తం చేస్తున్నారని అన్నారు. అభివృద్ధి ఏడాదిన్నర రేవంత్ రెడ్డి పాలనలో అమలవుతున్న పథకాల గురించి వివరించారన్నారు. బిల్లులు ఇప్పించి డబ్బులు తీసుకున్నట్లుగా ఎన్ఎస్ఏ యువకులతో పాటు కొందరు సోషల్ మీడియాలో చేస్తున్న ఆరోపణలు నిజం లేదన్నారు. ఏనాడు ఎవరి వద్ద డబ్బులు తీసుకోలేదన్నారు. వాటిని ఆధారాలతో నిరూపిస్తే రాజకీయ సన్యాసం తీసుకుంటానన్నారు ఎంపీ మల్లు రవి.
జూన్ 2వ తారీఖున గద్వాల జిల్లాలో జరిగిన డిస్ట్రిక్ట్ తెలంగాణ ఫార్మేషన్ డే సెలబ్రేషన్లో పార్లమెంట్ మెంబర్గా నేను పాల్గొనడం జరిగింది. ఆ కార్యక్రమంలో అలంపూర్ ఎమ్మెల్యే విజయుడు గారు కూడా పాల్గొన్నారు. దాంతోపాటు గద్వాల ఎమ్మెల్యే గారు కూడా పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమం అయిన తర్వాత ఎమ్మెల్యే గారి ఇంటికి టీ తాగటానికి వెళ్ళటం జరిగింది. అక్కడి నుంచి సరిత కంటెస్టెడ్ ఎమ్మెల్యే ఇంటి దగ్గర కూడా టీ తాగటానికి వెళ్ళారు. ఈ కార్యక్రమాల్లో విజయుడు ఎమ్మెల్యే కూడా పాల్గొనడం జరిగింది. అంతే తప్ప రాజకీయ చర్చలు కానీ దేని గురించి మాట్లాడలేదు. అభివృద్ధి గురించి ఈ గత 1.5 సంవత్సరాల్లో రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏ రకంగా గవర్నమెంట్ సోషల్ రెస్పాన్సిబిలిటీని పూర్తి చేశాడో అందరికి చెప్పడం జరిగింది. అందులో ఎమ్మెల్యే అలంపూర్ కూడా చెప్పడం, అంతకుమించి ఏ రకమైనటువంటి రాజకీయ చర్చలు జరగలేదు. ఇది అక్కడ కొంతమందిలో ఉన్న అపోహలు తగ్గించడానికే దీన్ని చెప్పడం జరుగుతుంది. జూన్ 2.